శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను సర్వమంగళ అమ్మవారి ఆలయ విశేషాలు అంటే ఇదివరకే నేను అమ్మవారి తాలూకా వీడియో ఒకటి పెట్టాను. మళ్ళా ఈరోజు కూడా అక్కడి నుండి కొన్ని క్లిప్స్ అయితే వచ్చాయి. ఒక మన శృంగేరి మఠానికి చెందిన ఒక పీఠాధిపతి అయితే వచ్చి సనాతన ధర్మం మనం ఎంత మంచి పుణ్యం చేసుకుంటే ఎంత బాగా మన జీవితం ఒక మంచి ఉన్నత మార్గంలోకి వెళ్తుంది, అమ్మవారు కూడా మనకు అనుకున్నవన్నీ ప్రసాదిస్తుందని ఒక మంచి అక్కడ ఉన్న భక్తులకి మంచి హితబోధ చేశారు. ఈరోజు మంగళవారం అక్కడ అమ్మవారికి నవావరణ పూజలు ఎంతో అద్భుతంగా జరుగుతాయి. ప్రతి ఒక్కరూ ఏదైనా ఒక కోరిక మీద వెళ్ళి అమ్మవారికి మొక్కుకొని 9 మంగళవారాల అమ్మవారి గుడికి వెళ్ళి, ఎంత దూరంలో ఉన్నా ఆ మంగళవారం అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ జరుగుతున్న నవావరణ పూజలో కానీ లలితా సహస్రనామం చదువుతారు ఈవినింగ్, తర్వాత నవావరణ చేస్తారు. ఈలోగా ఇక్కడ ఈశ్వరుడికి అక్కడ స్ఫటికలింగం ఉంటుంది, దాని వెనుక ఆదిశంకరాచార్యులు ఉంటారు. వాటికి కూడా అభిషేకం, ఈశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే ఈశ్వరుడి తాలూకా ఆ స్ఫటికలింగం ఉందో అక్కడ చక్రం ఉంటుందన్నమాట. దానివల్ల విపరీతమైన శక్తి అనేది ఆకర్షిస్తుంది. అందుకే ఆ టెంపుల్ రాను రాను దినదిన అభివృద్ధి ప్రవర్ధంగా వెలుగుతూ ఉంది. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఈ టెంపుల్ అంటే ఈ దేవాలయం ఏలా నది ఒడ్డున, ఏలూరు అనే పేరు ఎలా వచ్చిందంటే ఏలా నది ఒడ్డున ఉండడం వల్ల ఏలూరు అని పేరు వచ్చింది. అంటే అక్కడ ఒక గోదావరి తాలూకా ఉపపాయ అక్కడ ప్రవహించడం వల్ల, అలాంటి ఉపపాయని ఆనుకుని ఉంది ఆది శంకరాచార్యులు అక్కడ ఒకానొక సమయంలో తాళపత్రాలను రచించారంట. కానీ ఆది శంకరాచార్యులు బ్రతికింది కేవలం 36 సంవత్సరాలు మాత్రమే. ఆ తర్వాత ఆయన దేవునిలో ఐక్యమయ్యారు. ఎక్కువగా 12 సంవత్సరాల వరకు శృంగేరి మఠంలోనే ఉన్నారు. ఆ తర్వాత దేశాటన చేస్తూ సనాతన ధర్మాన్ని ముందుకు నడిపిస్తూ ఆయన ఒకానొక టైంలో ఆ గోదావరి ఉపపాయ ఇప్పుడు ఎక్కడైతే ఆ సర్వమంగళ అమ్మవారి దేవాలయం కట్టారో అక్కడ స్వామివారు మన ఆదిశంకరాచార్యుల వారు తాళపత్రాలు రచించడం జరిగిందంట. అందుకనే మొదట్లో అక్కడ తాళపత్రాపురం అని, ఆ తర్వాత తాడేపల్లిగూడెంగా అక్కడ రూపాంతరం జరిగింది. ఎక్కడైతే తాళపత్రాలను రచించారో అక్కడ సర్వమంగళ అమ్మవారిని శృంగేరి మఠాధిపతుల దీంతో ప్రేరేపించి అక్కడ మఠాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ అమ్మకున్న శక్తి ఏంటో కానీ ఎవరైనా ఏదైనా కోరిక కోరుకుని 9 మంగళవారాలు అమ్మవారి గుడికి వెళ్ళి నాకు పని అయిన తర్వాత ఈలోగా మీకు ఏదో ఒకటి సమర్పించుకుంటాను తల్లి అని చెప్పి ఒక మంగళసూత్రాన్ని సమర్పించుకున్నారనుకోండి, అమ్మవారు వాళ్ళ కోరికను తప్పకుండా నెరవేరుస్తుంది. అంటే ఈ మధ్యలో ఈ 9 వారాల్లోనే మీరు ఏదైతే కోరుకున్నారో ఆ బీజం అది స్టార్ట్ అవుతుంది, సక్సెస్ అవడానికి స్టార్ట్ అవుతుంది. మీ కోరిక తీరిన తర్వాత అమ్మవారికి తప్పకుండా రుణమో పత్రమో ఏదో ఒకటి సమర్పించుకోండి. కానీ ముఖ్యంగా అక్కడ అమ్మవారికి మన తాళిబొట్టుని ఎక్కువ, మంగళసూత్రాల్ని పెళ్లి కాని వారు ఎక్కువగా మొక్కుకుంటున్నారు. దానివల్ల అక్కడ తొందరగా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఈరోజు వచ్చి ఆ సనాతన ధర్మం గురించి ఆ పీఠాధిపతులు చెప్పడం, ఆ వర్ణన ఎంతో బాగుంది. కాబట్టి మీరు కూడా ఆ వర్ణన చూసి ఆనందిస్తారని కోరుకుంటూ, ఇక్కడ ఎలాంటి సమస్య అయినా ఒక చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. హిందూ ధర్మం ఇలాంటి వాటి వలన ఇంకా అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళాలని ఈ అమ్మవారి దగ్గరకు వచ్చిన వారికి వారి కోరిన కోరిక నెరవేరి అక్కడ వారికి అమ్మవారు ఎన్నో అద్భుతాలను, వరాలను సృష్టిస్తుంది. కావున మీలో ఎవరైనా సరే ఎవరికైనా ఏదైనా కోరిక ఉంటే తప్పకుండా వచ్చి అమ్మవారి సన్నిధిలో కూర్చొని నవావరణ చేయించుకోండి. తప్పకుండా మీకు ఆ అమ్మవారు తన బ్లెస్సింగ్స్ని అందిస్తుంది. స్వస్తి శ్రీమాత్రే నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. డబ్బులు సంపాదించుకుంటే ఆ వస్తువులు మేము కొనుక్కోవచ్చు. ఆ డబ్బులు సంపాదించుకోవడానికి వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు? వీళ్ళు అనృతం అంటే అబద్ధం చెబుతూ ఉంటారు. అంటే లంచం తీసుకోవడం కానీ ఇటువంటి మార్గాలు వెళుతూ ఉంటారు. అటువంటి మార్గాలు వెళ్తుంటే అక్కడ వాళ్ళు ఏం చేస్తారు? అసంకల్పిత ప్రతీకార చర్యగా అబద్ధం చెప్పేస్తూ ఉంటారు. ఏదైనా మీకు వస్తువు కావాలంటే ఆ వస్తువు మీ దగ్గర లేనప్పుడు ఆ వస్తువుని సంపాదించుకోవడానికి అనేక మార్గాలను మీరు వెతుకుతూ ఉంటారు. అతి సులభంగా ఆ పదార్థం మాకు దొరకాలి. అబద్ధం చెబుతూ ఉంటున్నప్పుడు కూడా మీకు తెలుసు అబద్ధం ఆడకూడదు అని, కానీ సంసారం గడవాలి. మీకు తెలుసు భగవంతుడు చూస్తున్నాడు, మళ్ళా ఆ భగవంతుని ప్రార్థిస్తారు, భగవంతుడా ఈ ఒక్కసారి క్షమించేసేయని చెప్పేసి. కానీ భగవంతుడు మనల్ని ధర్మ మార్గంలో వెళ్ళమన్నాడు. అందుగురించే ఋషులు కూడా మనుషుల్ని పరీక్షిస్తూ ఉంటారు. ఆ ఋషులు సత్యహరిశ్చంద్రుల్ని కూడా పరీక్షించారు. ఏ రకంగానైనా సత్యహరిశ్చంద్రుడికి అబద్ధం చెప్పించాలి. కానీ చెప్పగలిగారా? చెప్పించగలిగారా? లేదు. మనం అసత్యం చెప్పి ఏదైతే సంపాదించుకుంటామో దాని నుంచి సుఖం పొందలేము. ఇప్పుడు అనేక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఎక్కువైపోయి మనుషులకి డబ్బులు తక్కువ లేదు, కానీ సుఖం అనేది ఉందా? లేదు. ఈ సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? సత్య ధర్మాచరణతో మాత్రమే సుఖం వస్తుంది. ప్రస్తుతం ఫోన్తో వచ్చిన తర్వాత ఇంకా అబద్ధాలు మొదలవుతాయి అన్నమాట. ఎక్కడున్నారు? ఇక్కడే ఉన్నా, వచ్చేసాను. వాళ్ళు రెండోసారి ఎంక్వైరీ చేస్తారు, అప్పుడు తెలిసిపోతే ఇక్కడ లేరు అని. ఇది అలవాటు అయిపోతుంటుంది, అలవాటు అయిపోతూ ఉంటుంది. ఆ అలవాటు కాకూడదు. అసత్యం అనేటువంటిది కాదు. చిన్నపిల్లలకి ఒక పాఠం చెప్పేవారు. ఒక ఆవు అడవిలోకి వెళ్ళినప్పుడు ఒక పులి వెళ్ళిందిట అక్కడ. నేను తినేస్తాను అందుకే, నేను ఇంటిలో పిల్లుంది, ఆ పిల్లకి ఆహారం పాలిచ్చి నేను వస్తాను అని ఒక మాట ఇచ్చింది. సత్యంపై నిలబడింది. మన సనాతన ధర్మము భారతదేశంలో నివసించేటటువంటి వాళ్ళకి ఈ వైశిష్ట్యం ఎందు గురించి వచ్చింది? అసలు భారతదేశానికి ఇంత గొప్పతనము, గౌరవం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అంటే ప్రపంచం అంతా, ప్రపంచంలో నివసిస్తున్నటువంటి వాళ్ళకందరికీ తెలుసు, భారతదేశము ఒక సత్యమైనటువంటి వాక్కుతో నివసించే ప్రజల యొక్క దేశము. దాని గురించే కదా ఇక్కడ రావడానికి అందరూ ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. ధర్మాన్ని తెలుసుకోవాలన్నా, నాగరికత తెలుసుకోవాలన్నా, ఏదన్నా సంస్కృతి తెలుసుకోవాలన్నా ప్రపంచంలో అందరూ వచ్చేది ఎక్కడికి? న్యూజిలాండ్ వాళ్ళు భారతదేశం వస్తారు. అందుగురించి ఆప్తవాక్యం ప్రమాణం. ఆ సత్యాన్ని మనమందరం పాలించాలి, పరిపాలించాలి. తస్మాత్ సత్యం పరమం వదంతి. ఆ సత్యం నుంచే సమస్తము. కాబట్టి అబద్ధం అనేటువంటిది వద్దు.
చపలంతో, చాంచలత్వంతో టెంపరీగా ఏదో చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడానికి అబద్ధాలు ఆడుతూ ఉంటారు. వద్దటువంటిది. భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు, ఏదో రకంగా వీళ్ళ చేత అబద్ధం చెప్పించాలి అని చెప్పేసి. దాన్ని మనం అర్థం చేసుకున్నట్టయితే ఆ భగవంతుడు వారు మీరు మమ్మల్ని పరీక్షిస్తున్నారు కదా, మేము చెప్పము, మేము మిమ్మల్ని పరీక్షిస్తాం, మీరు మమ్మల్ని ఏ రకంగా అనుగ్రహించరు అని మనం భగవంతుల వారితో కాంపిటీషన్ పెట్టుకుంటే బాగుంటుంది. ఏదో చిన్న చిన్న వారితో కాంపిటీషన్ పెట్టుకుంటే బాగుంటుందా? భగవంతుల వారితో మనం కాంపిటీషన్ పెట్టుకుంటే బాగుంటుంది. మీకు మాకు పోటీ పోటీ, మమ్మల్ని అబద్ధం చెప్పించాలని మీరు ప్రయత్నిస్తున్నారు కదా, వద్దు, మేము అబద్ధం చెప్పించాం, మేము అబద్ధం చెప్పము, అది మీతో మా కాంపిటీషన్. కానీ భగవంతుల వారితో మనం కాంపిటీషన్ ఏంటి? ఆడుకున్నా పాడుకున్నా భగవంతుల వారితోనే పాడుకోవాలి. అప్పుడు భగవంతుల వారు అనుగ్రహిస్తారు. కనీసం భగవంతుల వారు అనుగ్రహించకపోయినా సరే అమ్మవారు అనుగ్రహిస్తారు. కాబట్టి ఆ తల్లి హృదయం అంత నవనీతమైనటువంటిది. అబద్ధాలు అనేటువంటిది వద్దు. కలియుగంలో ఈ పొట్టను పోషించుకోవడానికి కొంతమంది అంటూ ఉంటారు, ఏమిటి ఎమ్మెల్యేకి చెప్పేస్తే రిజర్వ్ ఏదో రికమెండేషన్ చేసి గవర్నమెంట్లో జాబ్ ఏం చేస్తే అయిపోతుంది, ఒక 2 లక్షలు ఎంత రికమెండేషన్తో. అన్ని చోట్ల రికమెండేషన్ లేదు. ఇంజనీరింగ్ జాబ్ రావడానికి కూడా రికమెండేషనే, మరి పోస్టింగ్ అవడం కూడా రికమెండేషనే. ఏమిటి, వాడు ఇంజనీరింగ్లో ఎన్ని మార్కులు వస్తాయి? వాడికి 50% వస్తాయి. 50% జ్ఞానం వాడికి వస్తుంది. ఆ 50%తో వాడు ఏమైపోతాడు? సివిల్ ఇంజనీర్ అయిపోతాడు. వాడికి ఒక డిపార్ట్మెంట్ వాడు ఒక వర్క్ అప్ చెప్తాడు, గోదావరి బ్రిడ్జ్ కట్టాలని చెప్పేసి. వాడు ఏం చేస్తాడు? బ్రిడ్జ్ కడతాడు. 10 సంవత్సరాలు బ్రిడ్జ్ కూలిపోతుంది. అది ఎక్కడికి వెళ్తుంది? కోర్టుకు వెళ్తుంది. కోర్టు జడ్జి ఏం చేస్తాడు? ఇంజనీర్ పిలుస్తాడు, మీరు జైల్లో పెడతారు అంటారు. అప్పుడు కోర్టు వాడు అంటాడు తెలుసా, వకీల్ దగ్గరికి వస్తాడు. వకీల్ అంటాడు, మీకేం పర్వాలేదు, నేను రక్షిస్తానంటాడు. అప్పుడు ఆ జడ్జి వారి దగ్గరికి వకీల్ ఏం చెప్తాడు తెలుసా? జడ్జి గారు, ఇందులో ఈ ఇంజనీర్ తప్పేం లేదు. ఎందుకు అంటే 10వ తరగతి ఆ ఇంజనీర్ పాస్ అయినప్పుడు 50 మార్కులు వచ్చాయి. పాస్ ఎవరు చేశారు? గవర్నమెంట్ వాళ్ళే కదా. ఆ తర్వాత ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యారు, ఇంటర్మీడియట్లో 50% మార్కులు వచ్చాయి. పాస్ ఎవరు చేశారు? గవర్నమెంట్ వాళ్ళే కదా. ఆ తర్వాత ఇంజనీరింగ్లో సీటు, ఎంసెట్, అందులో 50 మార్కులు వచ్చాయి. అంటే 100% రావాల్సిన మార్కులు 50% వస్తే మీరేగా ముద్ర వేశారు, ఇంజనీర్ అయ్యాడు. మళ్ళా సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాడు, మళ్ళా టెండర్కి పిలిచారు, మళ్ళా 50% కోట ఇంజనీర్ వాడికే ఇచ్చారు. వాడు జ్ఞానం సంపాదించుకున్నదంతా 50%. ఆ 50% తో జ్ఞానంతోనే బ్రిడ్జ్ కట్టాడు. వాడు తప్పే ఉంది.
ఇక్కడ అర్థం చేసుకోవాలి, లాజిక్ వేరేగా ఉంటుంది. ఇది విన్న తర్వాత చాలా మంది ఇదేదో చాలా బాగుంటుంది అంటారు. ఇప్పుడు గవర్నమెంట్లో పబ్లిక్ వర్క్స్లో ఏ బ్రిడ్జ్ కూలిపోయినా మాపై జడ్జి ఏం చేయడం చాలా మంది విశ్వాసం కూడా వచ్చేసింది ఈ ప్రవచనాల తర్వాత. చాలా చోట్ల చెప్తున్నా అలా చేయొద్దన్నాం మేము. ఓహో సరే అయితే జడ్జి గారా మంచిదమ్మా, జడ్జి గారు ఉన్నారు. మరి అంతే కదండి. కూర్చోండి కూర్చోండి. మేము అదే అంటున్నాం, మాకేం తెలుసు, ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళే పాస్ చేశారు మమ్మల్ని 50% మీరే కదా. అప్పుడు మీరు మమ్మల్ని ఫెయిల్ చేసేస్తే ఇది ఉండేది కాదు. ఇది సివిల్ ఇంజనీరింగ్ వాడు, మరి డాక్టర్లు అది వేరే. ఇప్పుడు అబద్ధాలు ఎందుకు చెబుతారు అంటే పొట్ట పోషించుకోవడానికి. ఆ పొట్టే కాకుండా పొట్టని మనం ఎవరైతే నమ్ముకుంటున్నామో ఒకసారి ఆ గిట్ట అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ పైవాడిని మనం నమ్ముకున్నట్టయితే ఇన్ని లక్షల కోట్ల జీవరాశులకి భోజనాన్ని ఇస్తున్నాడు, మనం తక్కువ చేస్తాడా? తక్కువ చేయడు. తలపైన కూడా రాస్తాడు. సన్యాసులు మేము వంట వండుకోవడానికి కుదరదు మాకు, నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ భిక్ష దొరకటం లేదా? దొరుకుతుంది. ఈ వాన ఎవరు ఇస్తున్నారు? భగవంతుడు ఇస్తున్నాడు కదా, పండిస్తున్నాడు కదా, మానేసేదా? కాబట్టి అబద్ధాలు చెప్పడం అనేటువంటిది మనకి వద్దు. రేపొద్దున ఏదైనా సరే అబద్ధం చెప్పి వాళ్ళ కొడుక్కి ఏదో గవర్నమెంట్లో ఉద్యోగం ఇప్పించారనుకోండి, ఆ కుర్రవాడికి పెళ్లి చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి వస్తుంది కదా, అంటుంది మాకు తెలుసులో నువ్వు ఏ రకంగా ఉద్యోగం సంపాదించావు, తల ఉంచుకోవాల్సి వస్తుంది. అటువంటి ఉద్యోగం పురుష లక్షణం. పురుషుడు కష్టపడి చదివి ఉద్యోగం తెచ్చుకోవాలి. ఇంకొక ప్రశ్న.